Hi, welcome back to Anu's Story World. ఇవాళ నేను చెప్పబోతున్న కథ రాఘవరాజు పట్టాభిరామరాజు గారు రాసిన ఉత్తమ కావ్యం అనే కథ. అనగా అనగా చిత్రదుర్గం అనే రాజ్యాన్ని కనకసేనుడనే రాజు పాలించేవాడు. సేనుడు స్వయంగా కవి పండితుడు కనుక ఆయన ఆస్థానంలో కవులకు పండితులకు మంచి ఆదరణ ఉండేది. చిత్రదుర్గం ఆస్థాన పండితుడైన నరసింహశర్మ ఉద్దండ పండితుడు. ఎన్నో కావ్యాలను రచించి మహారాజుకు అత్యంత ఆదరణ పాత్రుడయ్యాడు. ఇలా ఉండగా ఒకరోజు కవి పండితులు సభలో కొలువుతీరి ఉన్న సమయంలో మహారాజు నరసింహశర్మ వైపు చూసి, మహాకవి, గత 6 మాసాలుగా మీరు నూతన కావ్యరచనకు పూనుకున్నట్టు లేదు, కారణం తెలుసుకోవచ్చునా అన్నాడు. నరసింహశర్మ కాసేపు మౌనంగా ఉండి, ఏముంది ప్రభు, ఒక చెంప వృద్ధాప్యం మీద పడుతుంది, దానికి తోడు రాయాలన్న ఇచ్ఛ రోజురోజుకు నశించిపోతుంది అన్నాడు క్లుప్తంగా. కనకసేనుడు కొద్దిసేపు ఆలోచనా ముద్రలో ఉండి, మీ నూతన కావ్య పఠనం వినకపోతే నాకు లోకమే శూన్యంగా నిస్సారంగా తోస్తోంది నరసింహశర్మ. నెల రోజుల్లో ఉగాది పండగ వస్తుంది కదా, ఆ రోజుకు మీరు ఒక మహత్తర కావ్యం రచించి దాన్ని సభలో గానం చేసి సభను ఓలలాడించాలి. ఇది నా అభిలాష అన్నాడు. నరసింహశర్మ ఒక నిట్టూర్పు విడిచి రాజుతో, ప్రభు, కోయిల వసంతంలోనే కూస్తుంది, నెమలి వర్ష ఋతువులోనే మేఘాలను చూసి నృత్యం చేస్తుంది, కమలం పగటివేళ సూర్యకాంతి ప్రసరించినప్పుడే వికసిస్తుంది, కలువ పువ్వు రాత్రివేళ సుధాకరుడి శీతల కిరణాల స్పర్శకే విచ్చుకుంటుంది. అలాగే కవి మనసు స్పందించినప్పుడే సహజ సిద్ధమైన ఉత్తమ కవిత్వం ఆవిర్భవిస్తుందని నా నమ్మకం అన్నాడు. ఇంతలో రాజీవకృష్ణ అనే యువకవి తన ఆసనం నుండి లేచి నిలబడి, ప్రభు, నరసింహశర్మ గారు చెప్పినట్టు కవికి ప్రేరణ స్పందన అవసరమే కాని అవి లేకుండా కవితా సృష్టే జరగదంటే నేను ఒప్పుకోను. కవిత్వాన్ని ఆవిష్కరించడానికి అనువైన వాతావరణాన్ని ప్రతి కవి తనకు తానే కల్పించుకోవాలని నా అభిప్రాయం. తమ సోమరితనానికి అసమర్థతకు కవులు పెట్టుకునే ముద్దు పేర్లే స్పందన, ప్రేరణ. అయినా మేధస్సు ఎంతో వికసించిన మనలను, అంటే మానవులను, పక్షులతోనూ పువ్వులతోనూ పోల్చుకోవడం తగునా? అయినా ఏ పక్షి ఏ పుష్పం ఎంత శిక్షణ ఇచ్చినా ఎన్నటికీ కవిత్వం చెప్పలేవు కదా అన్నాడు మందహాసం చేసి. రాజీవకృష్ణ మాటలు నరసింహశర్మపై ఈర్ష పెంచుకున్న తక్కిన కవులకు పన్నీటి జల్లులా తోచింది. వాళ్ళు చిన్నగా చప్పట్లు చరిచి అతణ్ణి అభినందించారు. అయితే రాజీవకృష్ణ మాటలు నరసింహశర్మ మనసును భగ్గుమని మండించాయి. కోపంతో అవమానంతో ఆయన మొహం ఎర్రబడింది. ఆయన దిగ్గున తన ఆసనం మీద నుండి లేచి, రాజీవకృష్ణ, ఉబుసుపోకకు ఏదో ప్రణయ కవిత్వం రాసుకునే నీలాంటి వాడికి ఉత్తమ కవిత్వం ఎలా ఉంటుందో తెలియదు. అత్యుత్తమ కవిత్వం కవి మెదడులో నుండి కాదు, హృదయంలో నుండి పుట్టాలి అన్నాడు ఆవేశంగా. రాజీవకృష్ణ నవ్వి, అయితే కవిత్వం రాయడానికి మెదడు లేకున్నా హృదయం ఉంటే చాలునన్నమాట అన్నాడు కొంటెగా. తక్కిన కవులు వ్యంగ్యంగా నవ్వి కరతాళ ధ్వనులు చేశారు. రాజీవకృష్ణ మాటల కన్నా కవుల ప్రవర్తన నరసింహశర్మను అమితంగా బాధించింది. ఆయన తీవ్రంగా రాజీవకృష్ణ కేసి చూస్తూ, ఇంతకు నువ్వనేదేమిటి? నెల రోజుల్లో అంటే ఉగాది నాటికి కావ్యరచన పూర్తి చేయడం సాధ్యమేనంటావు అన్నాడు. తప్పకుండా సాధ్యమే అన్నాడు రాజీవకృష్ణ చెరగని చిరునవ్వుతో. అయితే ఆ కావ్యరచన ఏదో నువ్వే చేయరాదా అన్నాడు నరసింహశర్మ. అంతవరకు ఇరువురి వాగ్వివాదాన్ని ఆసక్తిగా వింటున్న మహారాజు కల్పించుకుని, కవిశేఖరులారా, నేను పెట్టిన గడువు లోపల మీలో ఎవరు ఉత్తమ కావ్యరచన చేస్తారో వారికి నిండు కొలువులో కనకాభిషేకం చేయించి ఒకరోజు నా అర్ధ సింహాసనాన్నిచ్చి గౌరవిస్తాను అన్నాడు. కవులిద్దరూ మహాప్రసాదం ప్రభు అన్నారు వినయంగా. ఆ రోజు ఇంటికి వచ్చిన నరసింహశర్మ ప్రసన్నంగా లేకపోవడం భార్య శాంతసుందరి గ్రహించింది. ఆయన పరధ్యానంగానే రాత్రి భోజనం చేసేందుకు కూర్చున్నాడు. రాజీవకృష్ణ హేళనాపూర్వకమైన మాటలే ఆయన చెవుల్లో మార్మోగసాగాయి. శాంతసుందరి భర్త పక్కనే కూర్చుని విసనకర్రతో విసురుతూ, స్వామి, మీరేదో వ్యాకులతతో ఉన్నట్టున్నారు, సభలో రాజుగారు ఏమైనా అన్నారా అని అడిగింది. ఆ సమయంలో పక్కింటి నుండి తిరిగి వస్తున్న నరసింహశర్మ కుమార్తె మాధవి తల్లి మాటలు విని భక్కుమని నవ్వి, నాన్నగారిని మందలించే ధైర్యం మహారాజుకెక్కడిదమ్మా? రాజుగారి సభలో నాన్నగారు చెప్పిందే కవిత్వం, రాసిందే కావ్యం కదు నాన్న అన్నది గారాలు పోతూ. ఆయన పైడి బొమ్మలా మెరిసిపోతున్న తన కుమార్తె కేసి లాలనగా చూస్తూ, నువ్వన్నది నిజమే తల్లి, కాని ఈరోజు రాజీవకృష్ణ అనే కుర్రకవి నాతో కావ్యరచనకు పోటీ పడ్డాడు అంటూ ఆ రోజు జరిగిందంతా వివరించాడు. రాజీవకృష్ణ ప్రసక్తి రాగానే మాధవి ముఖం ప్రసన్నమైంది. తండ్రి వెంట రాజసభకు వెళ్లిన సందర్భాల్లో ఆమె ఒకటి రెండు సార్లు అతడి ఆసుకవిత్వం విని పరవశించిపోయింది. అతడి స్ఫురద్రూపం ఆమెను అమితంగా ఆకర్షించింది. అయితే తన తండ్రి లాంటి మేధావితో ఆ యువకవి పోటీపడడం ఆమెకు చిరుకోపం తెప్పించింది. అప్పుడు మాధవి నిర్లక్ష్యంగా నవ్వి, మీతో ఆ రాజీవకృష్ణ పోటీకి దిగడం కొండతో పొట్టేలు ఢీకొన్నట్టుంది నాన్న అంది. నరసింహశర్మ గంభీరంగా తల పంకించాడు. ఆయన భోజనం ముగించి తాటాకుల బొత్తి గంటం తీసుకుని కావ్యరచనకు శ్రీకారం చుట్టాడు. జీవన వలయం అని పేరు పెట్టాడు. మానవ జీవితంలోని వివిధ దశల్ని ప్రకృతితో పోలుస్తూ ఆయన కావ్యరచన సాగింది.
ఉదయాన్ని బాల్యంగాను, మధ్యాహ్నాన్ని యవ్వనంగాను, సాయంత్రాన్ని వృద్ధాప్యంగాను ఆయన అద్భుతంగా చిత్రీకరించాడు. మొత్తానికి రేయింబవళ్లు శ్రమించి అనుకున్న గడువుకు కావ్యాన్ని పూర్తి చేయగలిగాడు. ఆయనకు ఎనలేని తృప్తి కలిగింది. తర్వాత భార్యను, కుమార్తె మాధవిని వెంటబెట్టుకుని ఉగాది రోజు ఉదయం నరసింహశర్మ రాజసభకు చేరుకున్నాడు. అప్పటికే రాజీవకృష్ణ, తక్కిన కవి పండితులు, కొంతమంది పుర ప్రముఖులు సభలో ఆసీనులై ఉన్నారు. రాజీవకృష్ణ మాధవి వైపు చూసి మందహాసం చేశాడు. మాధవి కూడా రాజీవకృష్ణను కన్నులతోనే కుశల ప్రశ్నలు వేసి ముసిముసిగా నవ్వింది. ఇంతలో మహారాజు సభాప్రవేశం చేయడంతో అంతా తమ తమ స్థానాల నుండి వినయంగా లేచి నిలబడ్డారు. మహారాజు సభను ఒకసారి కలయజూసి, ఈరోజు ఉగాది పర్వదినం కదా, ఇప్పుడు నరసింహశర్మ, రాజీవకృష్ణలు నూతన వత్సరానికి స్వాగతం పలుకుతూ తమ కావ్య పఠనంతో మనలను అలరిస్తారు అని ముగించాడు. నరసింహశర్మ ఒక్కసారి గొంతు సవరించుకుని కావ్యాన్ని మధురంగా గానం చేయసాగాడు. ఆయన ఒక్కొక్క పద్యాన్ని భావయుక్తంగా విరిచి చదువుతూ ఉంటే మహారాజుతో పాటు కవి పండితులు, పురప్రముఖులంతా మంత్రముగ్ధులయ్యారు. కావ్యగానం పూర్తి కాగానే సభా ప్రాంగణం కరతాళ ధ్వనులతో మారుమోగింది. తర్వాత రాజీవకృష్ణ వంతు వచ్చింది. అతడు సంచిలోంచి తాళపత్రాల బొత్తిని తీసి మహారాజును సమీపించి ఆయనకి అందించాడు. ఆయన ఆ పత్రాలను పరిశీలించి చూసి అందులో ఒక్క అక్షరం కూడా కనిపించకపోవడంతో రాజీవకృష్ణ కేసి చూసి, ఇదేనా నువ్వు రచించిన మహాకావ్యం అన్నాడు కళ్ళెరజేసి. రాజీవకృష్ణ నోరు మెదపకుండా చిరునవ్వుతో నిలబడ్డాడు. అది చూసి మహారాజు ఆలోచనామగ్నుడయ్యాడు. కాసేపటికి ఆయనలో ఒక ఊహ తళుక్కుమన్నది. వెంటనే రాజీవకృష్ణ కేసి ఆప్యాయంగా చూస్తూ, మొత్తం మీద నరసింహశర్మ చేత ఒక మహోన్నత కావ్యాన్ని సృష్టింపజేసిన ఘనత నీదేనయ్యా అన్నాడు. పక్కనే ఉన్న మంత్రి ధీరమతి కల్పించుకుని, ప్రభు, రాజీవకృష్ణ నరసింహశర్మ చేత ఉత్తమ కావ్యాన్ని ఎలా రాయించగలిగాడో నాకు అర్థం కాకుండా ఉంది అన్నాడు ఆశ్చర్యపోతూ. మహారాజు మందహాసం చేసి, రాజీవ శర్మకు తన కవితా పాటవం ఏ పాటిదో తెలుసు. అయినా నరసింహశర్మ లాంటి ఉద్దండుడితో పోటీ పడ్డాడు. ఎందుకని? నరసింహశర్మలోని కవితా సరస్వతిని మేల్కొల్పాలని. ఎప్పుడైతే ఆస్థానంలో తనకు పోటీ ఏర్పడిందో అప్పుడు నరసింహశర్మలోని కవితా సముద్రం కెరటాలై పొంగి మనలను రసవాహినిలో ముంచెత్తింది అన్నాడు. ఆ వెంటనే నరసింహశర్మ రాజీవకృష్ణను సమీపించి, రాజీవకృష్ణ, నిన్ను అపార్థం చేసుకున్నందుకు విచారిస్తున్నానయ్యా అన్నాడు. మీ చేత ఉత్తమ కావ్యం రాయింపజేయాలనే సదాశయంతో సభలో మిమ్మల్ని పరుషంగా మాట్లాడాను. ఇప్పుడు సభాముఖంగా క్షమాపణ చెప్పుకుంటున్నాను అన్నాడు రాజీవకృష్ణ వినయంగా.
తర్వాత నరసింహశర్మకు అత్యంత వైభవంగా కనకాభిషేకం జరిగింది. మహారాజు ఆయనకు తన అర్ధసింహాసనాన్నిచ్చి గౌరవించాడు. రాజీవకృష్ణ మాధవిల ఓరచూపులు దూరనవ్వులు పసిగట్టిన మహారాజు, నరసింహశర్మ, ఈ శుభ సమయంలో మరొక శుభకార్యానికి నిర్ణయం తీసుకుంటే బావుంటుందని నా అభిప్రాయం అన్నాడు. అదేమిటో సెలవివ్వండి మహారాజా అన్నాడు నరసింహశర్మ. రాజీవకృష్ణను మీ అల్లుణ్ణి చేసుకుంటే మీ కవితా రచనలో చేదోడు వాదోడుగా ఉంటూ కావలసినంత ప్రేరణ అందిస్తాడు కదా అన్నాడు మహారాజు గుంభనంగా నవ్వుతూ. రాజీవకృష్ణను వివాహమాడడం నీకు ఇష్టమేనా తల్లి అని అడిగాడు కుమార్తెను నరసింహశర్మ. అంతా మీ ఇష్టం నాన్న అంది మాధవి ముసిముసిగా నవ్వి. అప్పుడు నరసింహశర్మ రాజీవకృష్ణ కేసి చూసి, ఏమయ్యా మరి నీ మాటేమిటి అని ప్రశ్నించాడు. తల్లిదండ్రులు లేని అనాథను, ఒక సాధారణ కవిని కోరి ఇంతటి భాగ్యం వరిస్తుంటే కాదంటానా అన్నాడు రాజీవకృష్ణ హర్షాతిరేకంతో. కాబోయే వధూవరులను కవి పండితుల సభ కరతాళ ధ్వనులతో అభినందించింది. అది కథ. కథ కంచికి, మనం ఇంటికి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.